కీర్తి శ్రీ న్యూస్ మెదక్ నియోజకవర్గం ఇన్ఛార్జ్ జంగిలి వీరన్న కేసీఆర్ బాధ్యత రాహిత్యంగా హామీలు ఇవ్వలేదు జగదీష్ రెడ్డి మీడియా సమావేశంలో పాల్గొన్నారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి మాటలు చాలా స్పష్టంగా ఆయన యొక్క చేతగంతనాన్ని ఆయన అసమర్థతను ప్రజల పట్ల ఆయనకు ఉండే కమిట్మెంట్ను తెలియజేస్తా ఉన్నాయి ఇంత స్పష్టంగా తనకు తానే ఒప్పుకున్న తర్వాత నాకు పరిపాలన చేత కావట్లేదు ఇది నాతో కావట్లేదు అని చెప్పి ఒప్పుకున్న తర్వాత ఇక ఆయన ఒక్క నిమిషం కూడా ఆ పదవికి అర్హుడు కాడు వాస్తవానికి రేవంత్ రెడ్డి నిన్న మాట్లాడిన మాటలన్నీ నిజమే అయితే ఆయన మనస్ఫూర్తిగా మనసులోంచి అయితే ఒక నిమిషం ఆలస్యం చేయకుండా రాజీనామా చేసి వెళ్ళిపోవాలి వాస్తవానికి ఇవాళ ఆయన మాటలు మేము మొదటి నుంచి చెప్తున్నది నిజమని తేల్చినాయి కాంగ్రెస్ పార్టీ అలవి హామీలు ఇస్తుందని భారతదేశ బడ్జెట్ మొత్తం తీసుకొచ్చి పెట్టినా వీళ్ళు ఇచ్చిన హామీలు నెరవేర్చడానికి ఒక తెలంగాణకి సరిపోవని రాహుల్ గాంధీ సోనియా గాంధీ వీళ్ళు ఇచ్చిన రాసి స్క్రిప్ట్లు రాసి చదివిపోతున్నారని ప్రజల పట్ల ఏ ఒక్కరికి కూడా చిత్తశుద్ధి లేదని ఈ రాష్ట్రం పైన అవగాహన లేదనే విషయాన్ని చాలా స్పష్టంగా మళ్ళీ నిరూపించుకున్నారు నిజమే రేవంత్ రెడ్డి అసలు బడికే పోరాడు ఆలో పదో తరగతి పరీక్ష రాస్తానని చెప్పిపోయినట్టుగా ఉంది ఎప్పుడైన పరిస్థితి రోడ్డు పదో తరగతి పరీక్షకు అనుమతి చేయండి అని చెప్పి కూర్చొని పేపర్ ముందర పెట్టుకొని ఏడ్చిన పద్ధతిలో కనబడుతూ ఉంది గ్రామాలలో ఇంకా చాలా సామెతలు ఉన్నాయి మొదటి సామెతలు ఎందుకంటే నేను మాట్లాడింది చూస్తున్నప్పుడు ఉన్న కొంతమంది మిత్రులు రైతులు మాట్లాడిన మాటలు కొన్ని ఏం చెప్తే బాగుండవు వాళ్ళు రకరకాల సామర్థ్యాలు చెప్పింది ప్రస్తుతానికి నేను చెప్తున్నది పరిపాలన చేత కాకపోవడం వల్ల వచ్చిన సమస్య తప్ప తెలంగాణ రాష్ట్ర ఆర్థిక పరిస్థితికి ఎటువంటి డోకా లేదు వాస్తవానికి కేసీఆర్ గారు తెలంగాణ రాష్ట్రాన్ని చేతుల్లో తీసుకున్నాడు ఈ రాష్ట్రం అప్రద్దనే వచ్చింది ఎనభై వేల కోట్ల పైగా అప్రత్వం వచ్చింది ఆనాటికి రాష్ట్ర ఆదాయం కేవలం అరవై వేల కోట్లు కానీ కేసీఆర్ ప్రతి సంవత్సరం సంవత్సరానికి పెంచుకుంటూ దాదాపుగా రెండున్నర లక్షల కోట్ల పెంచండి ఈ రాష్ట్రాన్ని ఇది నేను చెప్తున్నది నిజం అబద్ధం కాదు మీకు లెక్కలే ఉన్నాయి రాష్ట్ర బడ్జెట్లే ఉన్నాయి ప్రతి సంవత్సరం బడ్జెట్లో ఆదాయం ఎంత వ్యయం ఎంత చూపించింది దాంట్లో వీళ్ళందరూ కూడా పార్టిసిపేట్ చేసారు మొదట ఐదు సంవత్సరాలు రేవంత్ రెడ్డి ఉన్నాడు రెండో రెండోసారి ఐదు సంవత్సరాలు ఇవాళ ఉన్న ఉప ముఖ్యమంత్రి బట్టి విక్రమార్క ఉన్న శ్రీధర్ బాబు కూడా ఉన్నారు ఆ రోజు అన్ని బడ్జెట్ సమావేశాల్లో పాల్గొన్నారు కానీ మేము చెప్తా ఉన్నాం కాంగ్రెస్ పార్టీ నాయకుల మంత్రుల ఎమ్మెల్యేల అధికార దాహానికి వాళ్ళ డబ్బుల దాహానికి తెలంగాణ ప్రజల సొమ్ము నాశనం అవుతుంది బలైతుంది అని గత సంవత్సరం పదిహేను వేల కోట్ల ఆదాయం తగ్గింది తెద్దు తగ్గింది ఎవడి చేతగతనం వల్ల తగ్గింది ఎవడి అసమర్థత వల్ల తగ్గింది లేదా ఎవడి లోఫర్తనం వల్ల ఎవడి లోబితనం వల్ల తగ్గింది తగ్గింది తెద్దు తగ్గింది ఎవడి చేతగతనం వల్ల తగ్గింది ఎవడి అసమర్థత వల్ల తగ్గింది లేదా ఎవడి లోఫర్తనం వల్ల ఎవడి లోబితనం వల్ల తగ్గింది చాలా స్పష్టంగా ఏ శాఖలలో తగ్గిందో ఆదాయం ఉన్నాయి కొత్త మాఫియా లిక్కర్ మాఫియా ఈ రెండింటి ద్వారా కాంగ్రెస్ నాయకులు జేబుల్లోకి పోతున్నాయి రాష్ట్ర ప్రభుత్వానికి రావాల్సిన ఆదాయం కాంగ్రెస్ నాయకుల మంత్రులు ఎమ్మెల్యేలు జేబులోకి పోతున్నాయి కాబట్టి రాష్ట్ర ప్రభుత్వానికి ఆదాయం తగ్గింది రాష్ట్ర ప్రభుత్వ బొక్కసమేమో లోపడికి పోయింది కాంగ్రెస్ నాయకుల బొక్కసాలు నిండుతున్నాయి ఒకటి నుంచి ఒకటి పోటీ పడి సంపాదిస్తున్నారు ముఖ్యమంత్రి పదవి కొరకు డబ్బులు లంచం ఎరవేయడం కొరకు ఢిల్లీకి ఎరవేయడం కొరకు మంత్రులు పోటీలు కూడా సంపాదిస్తున్నారు అందుకే ప్రజల ఆదాయం లూటీ అవుతుంది వాస్తవానికి ఏ ఒక్క పథకాన్ని కూడా ఆపే పని లేదు కేసీఆర్ చివరి రోజు వరకు నడిపిన పథకాలు ఏ రకంగా వచ్చినాయి ఎట్లా నడిచినాయి అప్పు చేసిండు అంత అప్పు చేసి అని చెప్పినావు కేసీఆర్ పదేళ్లలో కేవలం నాలుగున్నర లక్షలు నాలుగు లక్షల పదిహేడు వేల అప్పు చేసిండు అని చెప్పి రిజర్వ్ బ్యాంక్ చెప్పింది ఆ లెక్క నువ్వే చెప్పినావు మొన్న అసెంబ్లీలో నువ్వు సంవత్సరం తిరగక ముందే లక్ష యాభై వేల కోట్ల అప్పు ఎక్కడ పెట్టినా ఏం చేసినావు ఎందుకు ఈ దొంగ ఏడుపు ఏడుస్తున్నావు ప్రజల ముందట ఇవి ముసలి కన్నీళ్ళు తప్ప రేవంత్ రెడ్డి మాట్లాడిన దాంట్లో ఒక అక్షరం కూడా నిజం లేదు ఒకటి ఉద్యోగస్తులు కావచ్చు ప్రజలు కావచ్చు మోసం చేయడానికి ఏడుస్తున్న ఏడుపు దొంగ ఏడుపు రెండు సంవత్సర కాలంలోనే దుర్మార్గంగా రాష్ట్ర ఆదాయాన్ని లూటి చేసి వాళ్ళ జీబు నింపుకున్న విషయాన్ని బయట రానేకుండా చేయడం కొరకు ఏడుస్తున్న ఇంకొక దొంగ ఏడుపు తప్ప ఇంకొకటి కాదు ప్రతి అక్షరం నిన్న రేవంత్ మాట్లాడింది ప్రతి అక్షరం మోసపూరితమే కేవలం ఆయన వ్యాఖ్యల ద్వారా ఆయన పరిపాలన చేతగానే తనని నిరూపించుకున్నాడు అందుకే రేవంత్ వెంటనే రాజీనామా చేసిపోవడం అనేది మంచిది నిన్న మాట్లాడే ప్రతి అక్షరం హామీలు ఎగ్గొట్టడం కొరకు మాట్లాడి నేను హామీలు ఎగ్గొట్టడం అనేది ప్రధానమైన ఉద్దేశం ఓపెన్ అయినా చెప్పినాడు దాచి పెట్టుకోలే ఇవాళ మీరు ఏడాది కూడా తిరగలేదు కదా ఇరవై మూడు డిసెంబర్లో ఏమేమి మాట్లాడిండు డిసెంబర్ మొదటి వారంలో ఏం మాట్లాడిండు రెండో వారంలో ఏం మాట్లాడిండు ప్రతి అక్షరం మీ ముందే ఉంది మీ వీడియోలలోనే ఉంది ఏ రకమైన హామీలు ఇచ్చిండు ఎట్లా రెచ్చగొట్టిండు ఆర్టీసీ ఉద్యోగస్తులు ఏమన్నా రెచ్చగొట్టిండు ప్రభుత్వ ఉద్యోగస్తులు ఏమన్నా రెచ్చగొట్టిండు రైతులకు ఏమైనా హామీలు ఇచ్చిండు మహిళలకు ఏమైనా హామీలు ఇచ్చిండు అని ఇంకా స్పష్టంగా చెప్పాడు ఎవరో ఒక విలేకరు అడిగితే మరి ఇన్ని డబ్బులు ఎక్కడైనా మీరు ఎన్ని హామీలు ఇస్తున్నట్టు ఇంకా చాలా గొప్పగా చెప్పిండు ఏ మాకు మస్తు తెలివి ఉంది కేసీఆర్ లెక్క మేము తెలియకోలేం కాదు మాది నూట ఇరవై నూట నలభై ఏళ్ళ ఇండస్ట్రీ మాది మాకు చాలా అనుభవం ఉంది డబ్బులు ఎట్లా సంపాదించాలో తెలుసు ఎట్లా అభివృద్ధి చేయాలో తెలుసు చాలా కోతలు కోసింది చాలా కోతలు కోసింది